ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ప్రైవేట్ కాలేజీలు కంటిన్యూగా బంద్ చేయడంతో ప్రైవేట్ కాలేజీలకు వార్ణింగ్ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దెబ్బకు దిగొచ్చిన కాలేజీలు చర్చలకైతే కనుక వచ్చాయి. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. ప్రైవేటు కాలేజీల యాజమాన్యాలు ప్రకటించిన బంద్పై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తమాషాలు చేస్తే తాట తీస్తామని హెచ్చరించారు. విడతల వారీగా నిధులు విడుదల చేస్తామని, విద్యార్థులను కనుక ఇబ్బంది పెడితే ఉపేక్షించేది లేదన్నారు. విద్యార్థుల జీవితాలతో ఆడుకోవద్దని చెప్పారు. విద్యను వ్యాపారం చేస్తే ఊరుకునేది లేదన్నారు. విద్యార్థుల జీవితాలతో ఆటలాడితే కాలేజీలైనా రాజకీయ పార్టీలైనా ఉపేక్షించేది లేదన్నారు. రేవంత్ రెడ్డి వచ్చాకనే కొత్తగా సమస్యలు వచ్చినట్టు, అంతకుముందు ఈ సమస్య లేనట్టు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మీరు ఏ రాజకీయ పార్టీలతో అంటకాగుతున్నారో తెలుసుకోలేనంత తెలివి తక్కువ వాళ్ళం కాదన్నారు. బ్లాక్మెయిల్ చేస్తామంటే ప్రభుత్వం ఊరుకోదని హెచ్చరించారు. సంఘాలు అంటూ పైరవీల కోసమే వస్తున్నారని ఆరోపించారు. అరోరా కాలేజీకి కాలేజీ రమేష్కి ఎన్ని అనుమతులు ఇవ్వాలంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సహకరించాల్సిన వాళ్లే కాలేజీలు బంద్ చేశారన్నారు. వచ్చే ఏడాది ఎన్ని డొనేషన్లు తీసుకుంటారో చూద్దామని అన్నారు. రేపు ఫీజులు అడగకుండా ఉంటారా అంటూ ప్రశ్నించారు. సో సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేసిన తరువాత అయితే కనుక కాలేజీలు యాజమాన్యాలు దిగొచ్చాయి. ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలంటూ రాష్ట్రంలో గత ఐదు రోజులుగా కొనసాగుతున్న ప్రైవేటు కళాశాలల బంద్కి తెరపడింది. ఈ రోజు నుంచి యథాతథంగా కాలేజీలు అయితే తెరుచుకుంటున్నాయి. శుక్రవారం నాడు ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలతో ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిర్వహించిన చర్చలు విజయవంతమయ్యాయి. చర్చల అనంతరం ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాల సంఘాలు తమ నిరసన కార్యక్రమాలన్నింటినీ రద్దు చేసుకుంటున్నట్లయితే ప్రకటించాయి. ఇక బకాయిలకు సంబంధించి చూస్తే కాలేజీ యాజమాన్యాలు బకాయిలకు సంబంధించి మొత్తం పదిహేను వందల కోట్లు అడగగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటన చేశారు. ఇప్పటికే ఆరు వందల కోట్లు విడుదల చేశామని, మరో ఆరు వందల కోట్లు వెంటనే విడుదల చేస్తామన్నారు. మిగిలిన మూడు వందల కోట్లు కూడా కొద్ది రోజుల్లో క్లియర్ చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఫీజు రీఎంబర్స్మెంట్కి సంబంధించి ఒక కమిటీ వేయాలని కళాశాలల యాజమాన్యాలు కోరగా డిప్యూటీ సీఎం సానుకూలంగా స్పందించారు. త్వరలోనూ ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసి త్వరితగతిన నివేదిక వచ్చేలా చేస్తామన్నారు. ఏ రకమైన సంస్కరణలు అవసరమో చర్చిస్తామని, ఆ కమిటీలో అధికారులతో పాటు యాజమాన్యాల ప్రతినిధులు కూడా అవకాశం కల్పిస్తామని ఆయన అయితే చెప్పడం జరిగింది.